ఎప్పటికప్పుడు పరిశుద్ధపరచుకునేటువంటి పాత్రలను వదిలిపెట్టడు దేవుడు. దేవునాత్మ మనతోనే ఉంటాడు. అలా ఎప్పటికప్పుడు క్లియర్గా ఉంటేనే, దేవుని ఆత్మను, ఆయన ప్రసన్నతను మన యందు కలిగి ఉంటేనే మనం అడుగుపెట్టిన స్థలములు ఆశీర్వదించబడతాయి, మనం తాకిన వ్యక్తులు స్వస్థత పొందుతారు, మనం చేసిన ప్రార్థన ప్రభు చెంతకు వెళ్తుంది అని దేవుని ఆత్మ ఆ ఆనందం, అనుభవం అనేవి మనలో నిర్విరామంగా కొనసాగుతూ ఉంటాయి. అలా జాగ్రత్త పడండి. పద్దాకల మురికిలోనే ఉండకండి. మురికిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? నీళ్లలో తడిసిన పక్షుల్ని చూడండి, ఈక ఈకను క్లియర్ చేసుకుంటాయి అవి. మట్టిలో పడ్డ గొర్రెలను చూడండి, దులిపేసుకోవటానికి పదే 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 ఇష్టపడతాయి. పందిని చూడండి, ఏ పందన్నా బురదను దులుపుకోవడానికి ఇష్టపడిద్దా? బురదలో పట్టడానికి ఇష్టపడిద్దా? బురదలో మునిగి తేలటానికి, బురదలోనే పొరులాడటానికి, బురదలోనే బతికేయటానికి మనం పందులం కాదు. ఆయన రక్తం చేత కడగబడి పరిశుద్ధపరచబడి నూతన స్వభావాన్ని పొందడానికి పిలువబడినటువంటి దేవుని గొర్రె పిల్లలం మనం.